ఎవరిని ఆరాధన చేస్తున్నామండి? ఆయనకి కళ్ళు ఉన్నాయి, చూస్తాడు. ఆమె చెప్పలే ఎవరు కూడా. ఆయనకు నోరుంది, మాట్లాడతాడు. ఆయనకి చేతులున్నాయి, పట్టుకుంటాడు. ఆయనకు చెవులున్నాయి, వింటాడు. ఆయనకి కాళ్ళున్నాయి, నడుస్తాడు. ఆయన ఎట్లున్నాడో దేవుడు మనల్ని అలాగే నడుచుకునేలాగా చేశాడు, అలాగే పుట్టించాడు, అలాగే నడిపిస్తున్నాడు. హల్లెలూయా. ఆయన ఎలా ఉన్నాడో మనల్ని అలా చేసుకున్నాడు. ఆమేన్. నిన్ను ఆయనలో చూసుకుని ఆనందించే దేవుడు అండి మన దేవుడు. ఎవరి వైపు నువ్వు తిరిగావయ్యా, ఎటువైపు తిరిగావంటే ఆవిడ చూపించిందిగా అందుకే తిరిగేసా అన్నాడు. ఎప్పుడైతే విగ్రహం పెట్టి రెండు చేతులు వాటి వైపు చేతులు ఎత్తారో వెంటనే ఏలియా వచ్చాడండి. కొట్టండి చప్పట్ల దేవునికి. సుడిగాలి తిరుక్కుంటూ వచ్చాడండి. నేను మాట చెప్పనా, దైవాత్మ చేత ప్రవచనాత్మకంగా చెప్తున్నాను, ఏలియాలాగే దేవుడు ఇక్కడ నిన్ను నిలబెట్టుకున్నాడు. కొడు చప్పట్ల దేవునికి. అపవాది సంబంధమైన విగ్రహాలు బద్దలైపోయినట్లుగానే దేవుడు ఏర్పాటు చేసుకున్నాడు. హల్లెలూయా. ప్రతి విగ్రహాన్ని బద్దలు చేయగలిగిన ఒకే ఒక్కడు ఏలియా. ఈ రోజు ఇక్కడ బోయాజు. కొట్టు చప్పట్ల దేవునికి. హల్లెలూయా. ఇది నా దేవుడు చేయడానికి సమర్థుడు. ఇది పరిశుద్ధాత్మని వల్ల మాత్రమే సాధ్యం. ఆమేన్. చూడండి, వెంటనే ఏలియా వచ్చాడు. ఎలా వచ్చావయ్యా? ఇప్పుడేగా విగ్రహం పెట్టి చేతులు పెట్టింది. నా దేవుడు సుడిగాలిలో తీసుకొచ్చి పెట్టాడండి. ఆమేన్.